Flash flash Operation Sindoor, Pakistan terrorist స్థావరాలపై భారత్ భీకర దాడులు. మంగళవారం అర్ధరాత్రి తర్వాత విరుచుకుపడిన బలగాలు. తొమ్మిది చోట్ల ఉగ్రవాదుల స్థావరాలు నేలమట్టం. పన్నెండు మంది టెర్రరిస్టులు మృతి, యాభై ఐదు మందికి గాయాలు. ఇది ఎట్లున్నది తెలుసా? బాంబులు ఎత్తా అంటే ఒక్కొక్కడు పాకిస్తాన్లా ఉరుగుర్రి, ఒక్కడు ఉండదు ఉరుగుర్రి. చూసిండ్రు అక్కడ వాళ్ళు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని బైకుల మీద పోయేటోళ్ళు ఆగిండ్రు కదా. యాక్చువల్లీ మన ఎన్డీఏ ప్రభుత్వం మేము వాళ్ళ నివాసాల మీద దాడులు చేయలే, ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడులు చేస్తున్నది. టార్గెటెడ్గా కొన్ని స్థావరాలు ఇక్కడ ఇక్కడ ఉగ్రవాదులు ఉంటారని గుర్తించి ఆ టార్గెటెడ్ ఉగ్రవాద స్థావరాల మీద, తీవ్రవాద స్థావరాల మీద మాత్రమే మన బలగాలు తొమ్మిది చోట్ల తొమ్మిది చోట్ల ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసేందుకు ఆ పాయింట్లను గుర్తించి ఆ పాయింట్లోనే మనోళ్ళు దాడులకు పాల్పడ్డారు. ఇప్పుడు మనం ఇక్కడ ఈ వీడియో చూస్తే మనకు అర్థమైంది ఏంది? ఈ దుర్మార్గులు దేశంలోనే తీవ్రవాదులను తయారు చేస్తున్నారు. అంటే జ మన ఇండ్లల్లోనే ఉగ్రవాదులను తయారు చేసి మన దేశానికి పంపి మన మనుషులను చంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ చూస్తే వీడియో అదే కదా, ఇంత జనసాంద్రత ఉన్నది, ఇంత జనం ఉన్నారు, మరి అక్కడెందుకు కాల్పులు జరుపుతాను? ఇది సామాన్య జనం ఉండేది కాదు. అంటే ఈ పిల్లలు కూడా ఒకవేళ అంత ఉగ్రవాద ఆలోచనలు కలిగిన వాళ్ళనే మనం అర్థం చేసుకోవాలి. ఉరుకుతాను ఇప్పుడు అల్లా అక్బర్ అల్లా అక్బర్ అనుకుంటూ ఉరుకుతాను. దేవుడు చెప్పిండారా ఇంకో మనిషిని చంపిరమ్మని? కనీసం ఖురాన్ అన్న చదువుకోరా అదుర్రి, అర్థమవుతుంది. ఖురాన్లో చంపమని ఉన్నదా, ప్రేమించమని ఉన్నదా, ఇతర దేశాల మీద దాడులు చేయమని ఉన్నదా తెలుస్తుంది. అయితే మొత్తానికి పన్నెండు మంది టెర్రరిస్టులు మృతి చెంది యాభై ఐదు మందికి పైగా గాయాలు అయినట్టు ఇక్కడ తెలుస్తున్నది. ఇక మొత్తానికి ఒక యుద్ధ వాతావరణాన్ని పది రోజులుగా నెలకొని ఉన్నది. ఈ పది రోజుల యుద్ధ వాతావరణాన్ని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను గుర్తించి వాటి మీద దాడులు చేసినట్టు కనబడుతున్నది. అయితే ఆపరేషన్ సింధూర్ అనే పేరెందుకు పెట్టిందంటే పసుపు కుంకుమలు కోల్పోయింది కదా టెర్రరిస్టుల దాడిలో.
ఇప్పుడు దానికి ప్రతీకార చర్యగా ఈ ఆపరేషన్ సింధూర్ అనే ఒక పేరును కూడా దీనికి పెట్టినట్టు తెలుస్తుంది. అందుకే ఇక్కడ ఇగో సింధూరం బొట్టు కూడా పెట్టిండ్రు. ఇగో ఇదే సింధూర్ పేరే ఎందుకంటే హిందుత్వాన్ని టార్గెట్ చేసినట్టు టార్గెట్ చేసినట్టుగా మతం అడిగి మరి చంపిన వారి వైఖరికి జవాబుగా హిందుత్వ ప్రతీక అయిన సింధూరాన్ని గుర్తు చేసేలా ఈ దాడులకు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టినట్టు తెలుస్తున్నది. ఇక ఇదంతా చదివే కంటే కూడా సింపుల్గా చెప్పాలంటే ఉగ్రవాద శిబిరాల మీద ఉగ్రవాద ఆనవాళ్ళు ఎక్కడుంటే అక్కడ భారత ఆర్మీ విరుచుకుపడాలనే ఆలోచనకి ఈ ఆపరేషన్ సింధూర్ని ప్లాన్ చేసినట్టు కూడా తెలుస్తున్నది.